చాలా మంది గ్రహణాలంటే మూఢనమ్మకం అనుకుంటారు. కంటికి కనిపించే సైన్స్ ఏమో సూర్యచంద్రులు భూమి వలన గ్రహణాలు ఏర్పడుతున్నాయి అంటుంది. కంటికి కనపడని శాస్త్రం ఏమో రాహుకేతువుల మాయ వలన గ్రహణాలు ఏర్పడుతున్నాయి అంటుంది. అసలు నిజమేంటో ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సముద్ర మదనంలో దేవతలు రాక్షసులు కలిసి అమృతాన్ని తీయగా దానిని త్రాగడానికి ఒక రాక్షసుడు దైవ రూపంలో వేషం వేసి కూర్చున్నప్పుడు అమృతాన్ని త్రాగబోయే సమయంలో సూర్యచంద్రులు ఆ రాహువు మాయను గమనించి మహావిష్ణువుకి చెప్పారు. వెంటనే మహావిష్ణువు సుదర్శన చక్రంతో ఆ రాక్షసుడి శరీరాన్ని నరికివేస్తాడు. అయితే అప్పటికే అమృతం తాగిన ఆ రాక్షసుడు చావకుండా తన శరీరం రెండు ముక్కలవుతుంది. తలభాగం రాహువు, తోక భాగం కేతు అవుతుంది. అప్పటి నుండి రాహుకేతువులు సూర్య చంద్రుల పైన ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నిస్తూనే ఉంటారు. అందుకే సూర్య చంద్ర గ్రహణాలు ఏర్పడతాయని సనాతన ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. దీని వెనక ఉన్న నిగూఢ అర్థం ఏంటంటే, జ్యోతిష్య శాస్త్రంలో చంద్రుడంటే మనసు, సూర్యుడంటే ఆత్మ, రాహుకేతువులంటే అహంకారం, భయం, అవిద్య, అజ్ఞానం. గ్రహణం అంటే మాయ, అజ్ఞానం, మనసును ఆత్మను కప్పేయడం అని అర్థం. ఎవరి జాతక చక్రంలో అయితే రాహుకేతువులు సూర్య చంద్రులతో కలిసి ఉంటారో వారి జాతకాల్ని మీరు గమనించండి. సూర్యుణ్ణి చంద్రుణ్ణి రాహుకేతువులు జీవితాంతం కప్పేయలేవు. ఖచ్చితంగా గ్రహణ సమయంలో కొంతకాలం కప్పుంచుతాయి. దీని అర్థం ఏంటంటే మనిషి జీవితంలో రాహుకేతువులు సూర్య చంద్రులతో కలిసి ఉంటే 25% ఆఫ్ లైఫ్ ని ఖచ్చితంగా వాళ్ళు ఎఫెక్ట్ చేస్తారు. ఏదో ఒక విషయంలో, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, సంతానం విషయంలో ఖచ్చితంగా జాతకుల్ని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఎవరికైతే రాహుకేతు దోషాలున్నాయో, కాలసర్ప దోషాలున్నాయో, సూర్య చంద్రులతో రాహుకేతువులు కలిసి ఉన్నారో ఆ గ్రహణ సమయంలో మీరు చేసే పూజ, మంత్ర ఉపాసన మీకు తప్పకుండా జీవితంలో శుభాల్ని కలగజేస్తుంది.